మరి ఈ కార్యక్రమానికి కొంతమంది భాగ్యవంతులు మాత్రమే రాగలిగారు. మిగిలిన వారు కొందరు రేపు వస్తామన్నారు. సాలెపురుగు తను అల్లుకున్న గూటిలో తానే చిక్కుతుంది. వేరే ఎవరు దానికోసం గూడు అల్లరు. తనకు తానే తనలో నుండి దారాన్ని తీసి ఆ గూడు అల్లుకొని అందులోనే బందీ అయిపోతుంది. అలాగా మనిషి కూడా అనేక రకాల సంకల్పాలు, కర్మలు, గుణాలు తానే పుట్టించుకొని ఒక గూడు తయారు చేసుకొని అందులో బందీగా మారిపోయాడు. ఎవరు ఎవరిని ఉద్ధరించరు, ఎవరు ఎవరిని బయట పడేయరు. అందుకే గీతలో కూడా మనకు ఒక శ్లోకంలో వింటాం, ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయే ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. అంటే నిన్ను నీవే ఉద్ధరించుకో, నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావు కూడా. నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకోలేకపోతే నీకు నీవే శత్రువు, ఉద్ధరించుకుంటే నీకు నీవే మిత్రుడివి. కనుక ఈ జన్మ, మరణము, బంధము, మోక్షము అన్నీ స్వయం కల్పితాలు. ఎవరో నాకు చేశారు, ఎవరో చెడగొట్టారు అని చెబుతూ ఉంటారు కొందరు. నన్ను ఎవరో బాగు చేశారని కూడా అనుకుంటాం మనం. బాగు చేయడం కూడా సహాయం చేశారు మనకు ఆ సమయానికి, అంతే తప్ప బాగు పాఠం చెప్తే విన్న ప్రతి ఒక్కరూ గురువు కాడు. వాళ్ళు చేసుకునే ప్రయత్నాన్ని బట్టి, సాధనని బట్టి ఉంటుంది. కనుక మనిషి కల్పించుకున్నటువంటి విషవలయంలో, పద్మవ్యూహంలో మనిషి చిక్కుకుపోయి ఇక ఒకసారి అలవాటు అయ్యాక బానిస బతుకు ఇంకా అంతకు మించి లేదని అనుకుంటాడు. ఎంగిలి తిండికి అలవాటు పడ్డ వ్యక్తికి పంచభక్ష పరమాన్నాలు రుచించవు. కాబట్టి ఒక బానిస మరొక బానిసను తయారు చేస్తాడు, ఒక బంధంలో ఉన్న వ్యక్తి మరొక బంధంలో ఉన్న వ్యక్తిని తయారు చేస్తాడు. కనుక ఇదొక దుష్ట పరంపర తయారైపోయింది. వేల కొద్ది, లక్షల కొద్ది మహర్షులు పుట్టిన మన దేశంలో ఈనాడు భోగ విలాసాలే పరమావధిగా ఎంతోమంది బతుకుతూ ఉన్నారు. ఇక అంతకు మించి లేదనుకుంటున్నారు. కాబట్టి పౌరోహిత్యము అనేది మరి ఒక గౌరవపూర్ణమైన పవిత్రమైనటువంటి ప్రవృత్తి వృత్తిగా ఉండేది. ఇప్పుడు దాని స్థాయి చాలా దిగజారిపోయి ఉంది. కేవలము ఏదో తంతు నడుపుకోవడంలాగా ఉంది. కాబట్టి పౌరోహిత్యంలో కౌన్సిలింగ్ ఉంటుంది, గైడెన్స్ ఉంటుంది, లీడింగ్ ఉంటుంది, అలాగే ఎన్నో మంచి పనులు జరుగుతాయి పౌరోహిత్యం ద్వారా. కానీ ఇప్పుడు ఏం జరగట్లేదు అది. అందుకని హిందూ సమాజం భ్రష్టు పట్టిపోతూ ఉంది నిరంతరం. కులగురువు అని ఉండేవాడు, అందరూ వినే ఉంటారు. వశిష్ఠుడు సూర్యవంశరాజుల కులగురువు. మరి పాండవుల కులగురువు ఎవరు? కులగురువు కుల పురోహితుడు.
కృపాచార్య.
అమ్మా కాదు కాదు,
కృపాచార్య. ద్రోణాచార్య.
వాళ్ళు ఏంటంటే అస్త్రశస్త్రాలు. పురోహితుడు కుల పురోహితుడు అనుకోండి, ధౌమ్య మహర్షి, ధౌమ్య. అలాగా పూర్వం ప్రతి వంశానికి, ప్రతి కులానికి, ప్రతి ఉండేవాళ్ళు కుటుంబానికి. కులము అంటే కుటుంబం అని అర్థం అండి. కాబట్టి అటువంటి పరంపర పోయింది. ఆ పూటకొచ్చేసి దులిపేసుకొని ఏదో చేసుకున్నాం వెళ్ళిపోతున్నాం అనే ఒక పరంపర వచ్చింది. దానివల్ల కుటుంబానికి ఆ వ్యక్తికి సంబంధం లేదు. గంట 2 గంటలో ఏదో ముగించుకుంటాడు, తంతు తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక తంతు అన్నమాట, ఒక ప్రొసీజర్ అంతే, అంతకు మించి ఏం లేదు. కానీ మనం ఇక్కడ వేదాలు చెప్పిన ప్రకారంగా అయితే పురోహితుడు ఏమిటి అంటే సంస్కారాన్ని కలిగిస్తాడు, సంస్కారాన్ని పెంపొందిస్తాడు. అటువంటి పరంపర మనకు కాగడబెట్టి వెతికినా కనిపించడం లేదు. కాబట్టి ఇటువంటి దుష్ట పరంపరను నిరోధించాలి అంటే ఒక సత్పరంపర మొదలు కావాలి. అందుకే మహర్షి దయానంద సరస్వతుల వారు ప్రతి ఒక్కరు అంటే పౌరోహిత్యం నేర్చుకోవాలి అనుకునేవాళ్ళు తన ఆత్మను ఉద్ధరించుకుంటూ ఇతరులను కూడా ఉద్ధరించడం, ఇది ఇష్టపడ్డ ఎవరైనా నేర్చుకోవచ్చు అని చెప్పారు వారు. కుల, మత, వర్గ, ప్రాంత, లింగ, భాష భేదం లేకుండా. కాబట్టి ఆ పరంపరలో భాగంగా ఇక్కడ మనం ఈ పురోహిత శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మహిళలు కూడా పురోహితులు కావచ్చని మహర్షి దయానందుడు చెప్పాడు. అంటే కొత్తగా చెప్పింది ఏం లేదు, మనకు గతంలో చరిత్రలో ఉన్నదే, అది మనం మర్చిపోయాం. మహిళల పరిస్థితి ఏమిటంటే వండడం, తినడం, ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వంటింటి కుందేలు, మసిగుడ్డ, ఈ రకంగా ఈనాడు ఉన్న పరిస్థితి. లేకపోతే షోకేసులో అందాల బొమ్మ, ఫ్యాషన్ పెరేడ్లో ఒక బొమ్మ, ఈ రకమైన పరిస్థితి ఈనాడు మనం చూస్తున్నాం. ఈనాడు మహిళలు ఎంతో చదువుకుంటున్నారు, ఎంటెక్, బీటెక్, హైటెక్ చదువులు. కానీ అవన్నీ మళ్ళీ భౌతికమే.
Commercial education. అందుకని వాళ్ళలో కూడా అన్నీ మగవాళ్ళకు ఉండే లక్షణాలన్నీ వాళ్ళకు వచ్చేస్తాయి. మహిళల్లో కూడా మరి ఒక విచిత్రమైన ప్రవృత్తిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఈ శిబిరాన్ని మహర్షులు చెప్పినటువంటి పరంపరలో భాగంగా మనం తెలుసుకుంటాము. రకరకాల క్రియల అంతరార్థాలు, అలాగే మనం చదివే మంత్రాల అర్థాలు, అలాగే ఈ క్రియలకు మన జీవితానికి ఉన్న సంబంధం ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుంటాం. చాలామంది వంటలు చేస్తారు, కానీ వంటల్లో ఉన్న పోషక విలువలు ఏమిటి అనేది చాలామందికి తెలియదు. రుచిగా ఉందా లేదా అనేది చూస్తారు. రుచిగా ఉంటే వంట కుదిరినట్టు, రుచి లేకపోతే ఇంకా లేనట్టే. కానీ అలాగా మరి ఒక పోషకాహార నిపుణుడు ఏం చేస్తాడంటే రుచి కాదు చూసేది, అది సరిగ్గా పాకం కుదిరిందా, అది ఆరోగ్యానికి ఎంతవరకు అనుకూలము, అందులో పోషక విలువలు విటమిన్లు ఎంతున్నాయి, ఇవి అతను చెప్తాడు. కాబట్టి ఈనాడు వంట అనేది రుచికి పరిమితమైంది తప్ప శరీరాన్ని ఎంతవరకు పోషిస్తుంది, ఎంతవరకు బలం ఇస్తుంది, ఎంతవరకు అవసరం అనేది ఎవ్వరూ చూడటం లేదు. పౌరోహిత్యం గతి కూడా అంతకే ఉంది. కాబట్టి ఏదో తొందరగా ముగించుకుందాం అని వాడికి వీడికి ఇద్దరికి సరిపోయింది. అంటే యజమానికి పురోహితుడికి ఇదే లక్షణం ఉంది. దానివల్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, కుటుంబాలు కూలిపోతున్నాయి, హిందూ సమాజమే పూర్తిగా పక్కదారి పట్టింది. ఎవరూ చెడగొట్టడం లేదు, ఎవరు బాగు చేయరు కూడా. అందుకే నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు బాగు చేసుకో. అందులో భాగంగానే మనము ఈ శిబిర కార్యక్రమాన్ని ఏర్పరచుకున్నాము. కనుక దేనికైనా కృషి అనేది అవసరం. కేవలము విత్తనాన్ని తీసుకెళ్ళి భూమిలో నాటగానే చెట్టు రాదు, నీళ్లు కూడా పోయాలి, సంరక్షణ కూడా చేయాలి. బట్ చెప్పిన మాటలు ఊరికే విని గాలికి వదిలేస్తే సరిపోదు. స్ఫూర్తిని పొందాలి, ప్రేరణను పొందాలి. మనము ఆ రకమైనటువంటి నడవడికను, ఆలోచన ధోరణిని పెంపొందించుకోవాలి. కలుపు మొక్కలు పీకి పారేసి మనకు అవసరమైన మొక్కల్ని మాత్రమే మనం అందులో ఉంచుకుంటాం. మిగిలిన మొక్కలు ఎవరు ఉంచుకోరు, రైతులు బుద్ధిమంతులు. మనం కూడా మన ఆలోచనలను జల్లడబట్టాలి. పనికి మాలిన ఆలోచనలు ఏంటో కనిపెట్టాలి, వాటి పని పట్టాలి. అది ఎవరికి వారు చేయాల్సిన పని. కనుక మనం ఒంటరిగా కూర్చొని చింతించి ఆలోచించి మనకి ఇటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవి అవసరమా, ఇది అవసరం లేదా అని ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. మరి అవసరమైనప్పుడు తప్పదనుకున్నప్పుడు ఇతరుల విద్వాంసుల గురువుల సహాయం కూడా తీసుకోవచ్చు.
కనుక మనిషి ఏదో బలహీనంగా, గతి లేనట్టుగా, దిక్కు లేనట్టుగా ఉండకూడదు. ధైర్యవంతుడిగా, శక్తిమంతుడిగా జీవించాలి. బానిస బతుకు బతకకూడదు. అది మహిళలైనా సరే, పురుషులైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. మనకు వేదాలు అటువంటి గొప్ప ప్రేరణను ఇస్తున్నాయి. ఈ ప్రపంచాన్ని శాసించు అని చెబుతుంది వేదం. మనం ఏం చేస్తున్నాం? మన బతుకులనే మనం శాసించుకోలేకపోతున్నాం. మన మాట మన పిల్లలు వినరు, ఇంట్లో పని మనిషి వినదు, భర్త వినడు, భార్య వినడు, ఎవరికి ఎవరు వినరు. ఎందుకు ఈ కారణం? కారణం ఏమిటంటే మనమేమిటో మనకే తెలియలేదు. అప్పుడు ఇతరులు ఏం వింటారు? కాబట్టి మొదలు నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకుంటే నీ బిందువు, నీ సెంట్రల్ పాయింట్, కేంద్ర బిందువు ఏంటో తెలుసుకుంటే అప్పుడు అందరూ నిన్ను ఆదరిస్తారు, నీ మాట వింటారు. కనుక ఈనాడు వినిపించవలసిన అవసరం ఉంది, మనం విజృంభించవలసిన అవసరం ఉంది. మిగతా రకరకాల మతాల వాళ్ళు, పనికి మాలిన మతాల వాళ్ళు, ఎడారి మతాల వాళ్ళు ఎగబడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ట్రైనింగ్, అభ్యాసం అన్నమాట. మనకు ట్రైనింగ్ లేదు, ఏదీ లేదు. అందుకని ఎక్కడున్నావే గోంగళి అంటే వేసిన చోటే ఉన్న కంబళి అన్నట్టుగా హిందువులంతా ఉన్నారు. కేవలం తినడం, తాగడం, గంతులేయడం తప్ప మరొక ప్రోగ్రామింగ్ మనకు కనిపించట్లేదు. బట్ ఈ శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయాల గురించి అవగాహన లక్షకు ఒకరికి కూడా ఉందో లేదో నాకైతే కనిపించట్లేదు. కేవలం రామాయణం తీసుకోండి మీరు, ఎక్కడో వేరే పుస్తకాలు, వేదాలు, ఉపనిషత్తులు పక్కన పెట్టండి. రామాయణం ఎంతమందికి తెలుసు? రామాయణం అసలు వాల్మీకి రాసిన రామాయణం ఎంతమంది చదివారు? ప్రచారంలో ఉన్న రామాయణం పక్కన పెట్టండి, సినిమాల రామాయణం పక్కన పెట్టండి, సీరియళ్ళ రామాయణం పక్కన పెట్టండి. వాల్మీకి ఒరిజినల్గా ఏం రాశాడు ఎంతమంది చదివారు, ఎంతమందికి తెలుసు? కాబట్టి అది తెలియకపోవడమే మనకు నష్టం. అది ఒక్కటి తెలుసుకుంటే చాలు, మనిషి ఎలా ఉండాలి, కుటుంబం ఎలా ఉండాలి అని తెలుస్తుంది. కనుక అది తెలియకపోవడం వల్ల, మూల పుస్తకాలను, మూల గ్రంథాలను చదవకపోవడం వల్ల హిందూ సమాజము, హిందూ కుటుంబాలు నష్టపోతూ ఉన్నాయి. పాశ్చాత్య వ్యామోహంలో కొట్టుకొని పోతూ ఉన్నారు. ఇంకా కోట్లు లక్షలు సంపాదించుకుంటే మేము సేఫ్టీ అనుకుంటున్నారు, కానీ అది సేఫ్టీ కాదని మా పరమాత్మ ఎన్నోసార్లు ఎన్నో సంఘటనల ద్వారా నిరూపిస్తూ ఉన్నాడు. కాబట్టి చాలామంది మరి సమయాన్ని మిగిల్చుకొని ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఎందుకంటే సమయం అనేది ఈనాడు వ్యర్థమైన కార్యాలకు ఎంతో గడిచిపోతూ ఉంది. కానీ ఒక మంచి పని కోసం అనేది చాలా కష్టపడి మనం ఆ సమయాన్ని దక్కించుకోవలసిన అవసరం ఉంది. కనుక దక్కించుకున్నందుకు, ఆ సమయం ఇచ్చినందుకు మనము ఎంతో ముందుకు వెళతాము, ఎంతో ప్రగతిని సాధిస్తాము. మన జీవితంలో మర్చిపోలేనటువంటి గుర్తుగా మిగిలిపోతుంది. మనము ఈ 21 రోజుల తర్వాత మనం మనం కాదు, మనలో ఒక మంచి పరివర్తన వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఏకాగ్ర చిత్తంతో ఈ శిబిర కార్యక్రమంలో పాల్గొని సహకరించి మీరు ధన్యులై మమ్మల్ని కూడా సంతోషపరుస్తారని ఆశిస్తాము. మీకు ఎప్పుడైనా ఏమైనా సందేహాలుంటే ప్రత్యేకంగా మీరు అడగవచ్చు, అందరిలో అడగవచ్చు, అందరికీ వాటి వల్ల లాభం కలుగుతుంది. అలాగే చదువుకోవడం కూడా, స్వాధ్యాయం కూడా చేసుకోండి. కానీ ఇది నేను ఇందుకు, నేను ఇంత గొప్పవాడిని కాను, నేను పనికిరానేమో, నాకు అంత తెలివితేటలు లేమేమో అనేటటువంటి ఆ బలహీనమైన ఆలోచనలు మాత్రం చేయకూడదు. అందుకే ఉపనిషత్తుల్లో మనం ఎన్నో చూస్తాం, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరా నిబోధత. కాబట్టి లేచి నడుం గట్టు, విద్వాంసులను గురువులను నువ్వు వెతుక్కొని వారిని ఆశ్రయించు. క్షురస్య ధారా నిశిత దురత్యయ దుర్గం పదస్తత్ కవయో వదంతి. కత్తి మొన మీద నడవడం ఎలా కష్టమో అటువంటి కష్టమైనటువంటి మార్గం ఇది. కానీ మనము విద్వాంసుల గురువుల యొక్క మార్గదర్శకత్వంలో చక్కగా ముందుకు వెళ్ళిపోతాం. కనుక అది తెలుసుకొని మనం నడుము కట్టి ఇంటి నుండి బయటపడ్డామంటే మనం సగం పాస్ అయినట్టే కదమ్మా. పరీక్షకు వెళ్ళి పరీక్ష రాస్తేనేమో పాస్ అవుతాం, కానీ ఇంట్లోంచి బయటకు వస్తే కదా పరీక్ష రాసేది. కనుక ఇంట్లోంచి బయటకు వచ్చాము, బస్సు దొరికింది, సమయానికి చేరుకున్నాము, పేపర్ మీద జవాబులు రాసాము, కానీ మన హాల్ టికెట్ నంబర్ మర్చిపోతే ఫెయిల్ అయిపోతాం. అలాగా ఇంటిలోంచి బయటపడి ఇటువంటి ధార్మిక కార్యక్రమానికి సమయాన్ని ఇవ్వడమే గొప్ప విజయం, మొట్టమొదటి విజయం అని నేను భావిస్తున్నా. ఎందుకంటే చాలా క్లిష్టమైన భయంకరమైనటువంటి పరిస్థితులు ఈనాడు సమాజంలో ఉన్నాయి. మరి ఎటు పోతున్నాము, ఏం చేస్తున్నాము అనే స్పృహ లేకుండా చాలామంది బతుకుతూ ఉన్నారు. అందులో హిందువులే ఎక్కువ. కాబట్టి మనం వచ్చాము అంటే మనం విజయం సాధించినట్టే. కనుక మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, ఈ శిబిరాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం.